రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని కర్నూలు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు పార్లమెంటు టీడీపీ అభ్యర్థిగా రెండో దఫా నామినేషన్ దాఖలు చేశారు. కలెక్టరేట్లోని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ సృజనకు రెండు మూడు సెట్ల నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి పార్లమెంటు స్థానంతో పాటు ఏడు అసెంబ్లీ స్థానాలను భారీ మెజార్టీతో గెలవబోతున్నామని తెలిపారు. రాక్షస పాలన సాగిస్తున్న జగన్ కు మరో అవకాశమిస్తే రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేస్తాడని ఆరోపించారు. జగన్ ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ప్రతిసారి నూట ముప్పై సార్లు బటన్ నొక్కారు అని చెబుతున్న జగన్ కు ఎన్నికల్లో అందరూ కూడా ఒక్కసారి సైకిల్ బటన్ పై నొక్కి జగన్ని ఇంటికి పంపాలన్నారు. సొంత కుటుంబాన్ని పాలించలేని జగన్ కు రాష్ట్రాన్ని పాలించే అర్హత లేదని ఆరోపించారు. సొంత చెల్లెలు తన అన్నకు ఓటు వేయవద్దని ప్రచారం చేస్తూ ఉండటం జగన్ అరాచక పాలనకు నిదర్శనమని విమర్శించారు. ఇక కర్నూలు పార్లమెంటు పరిధిలోని ఎంపీతో పాటు ఏడు ఎమ్మెల్యే స్థానాలను గెలిపిస్తే అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని నాగరాజు తెలిపారు. అంతకుముందు జిల్లా టీడీపీ కార్యాలయం నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు నిర్వహించిన భారీ ర్యాలీ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు Tikkareddy, M L C B T Naidu, Kurnool Pattikonda T D P assembly అభ్యర్థులు టీజీ భరత్, కేఈ శ్యామ్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫెయిల్యూర్ రైతుల విషయంలో కానీ అన్ని విషయాల్లో అన్నింటిలో అన్ని రంగాల్లో ఫెయిల్యూర్ అయినా ఒక వ్యవస్థ కాదు, సర్వం వ్యవస్థలన్నింటినీ నాశనం చేసినటువంటి వ్యక్తి ఆయన. దయచేసి దయచేసి ఆయన పరిపాలనకు అర్హుడు కాదు. ప్రజలారా మీరు విఘ్నులై నేను మీకు రెండు చేతులెత్తి మీకు పాదాభివందనం చేసి చెప్తున్నా, ఈ జిల్లాను ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి మీరు అప్పచెప్పండి. ఈ జిల్లా స్థితిగతులు ఎట్లుంటాయో ఒకసారి చూడండి. మరో కోస్తాతో మరో కోనసీమతో పోటీ పడే విధంగా ఈ వలసలు రెండు లక్షల యాభై వేల జనాభా ప్రతి సంవత్సరం మన కర్నూలు జిల్లా నుంచి, కర్నూలు పార్లమెంట్ నుంచి పోతూ ఉన్నారు. ఒక్కసారి మీరంతా మనం ఏదో టౌన్లో ఉన్నాం నేను ఆలోచించద్దండి. అట్లా రెండు లక్షల యాభై వేల మంది వలస వెళ్ళిపోతున్నారు. వలస లాగంటే మనకు సాగునీరు మస్ట్ అండ్ should రావాలా, ప్రతి ఇంటికి కుళాయి నీరు రావాలా. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో భాగంగా ఒక గొప్ప మాట చెప్పారు మనకు, మన జిల్లాకు ఒక వరం అది. ఆ వరాన్ని సాధించుకుంటే తెలుగుదేశం పార్టీ రావాలా. సార్ ఏమన్నా అంటే ఒక టెంట్లో గద్దరాల సమీపంలో వెంకటాపురం గ్రామంలో ఓ టెంట్ కింద ఉండి చెప్పారు, ఒక మిషన్ రాయలసీమ అనే పథకం తీసుకొని రావాల్సిందే ఈ కర్నూలు పార్లమెంట్కి, ఏది ఏమైనా కూడా ప్రతి ఎకరా సాగునీరు అందించాల్సిందే అని ఆయన పలు వేదికల మీద కూడా రాజమండ్రికి పోయినా వైజాగ్ పోయినా కర్నూలు పార్లమెంట్ ఆయన మదిలో తలుస్తూ ఉన్నారు. ఈ జిల్లాను మార్చాల్సిందని ఆయన కంకణబద్దులై ఉన్నారు. కాబట్టి ఒక్కసారి మనం గంపగుత్తగా ఏడు అసెంబ్లీలను ఒక లోక్సభ స్థానాన్ని భారీ మెజార్టీతో మనం అంతా ఇచ్చామంటే మన జిల్లా స్వరూపం మరో కోస్తాతో కోనసీమతో పోటీ పడుతుందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, దయచేసి మీరంతా విఘ్నులై ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి అసెంబ్లీ అభ్యర్థులకైతేనేమి లోక్సభకు అయినా నాకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మా యొక్క నమస్కారాలు. ఈ దినం తెలుగుదేశం పార్టీ తరఫున కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బస్తిపాటి నాగరాజ్ పంచలింగాల గారిని ఇప్పుడే అధికారికంగా తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేశాం. ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. కర్నూలు సంబంధించినటువంటి పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆలూరు మొదలుకొని కర్నూలు వరకు ఏడు నియోజకవర్గాలంతా కూడా బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలో బీదవాళ్ళు అందరూ కూడా తొంభై పర్సెంట్ ఉన్నారు. ఈ ప్రాంతం అంతా కూడా మీ అందరికీ తెలుసు, కరువుతో కరువుతో విలయతాండం చేస్తున్నటువంటి పరిస్థితి. తాగడానికి నీళ్ళు లేవు. ఆలూరు ప్రాంతం అయితే కరువుతో పాటు వలసలు కూడా ఎక్కువ ఉన్నాయి. పక్కనున్నటువంటి ఆదోని సెకండ్ బాంబేగా చెప్పుడుతున్నటువంటి ఆదోని కూడా ఈరోజు ఇండస్ట్రీస్ లేవు. మంత్రాలయం, ఎమ్మిగనూరు, అదేవిధంగా కోడుమూరు, ఈ పరివాహక తుంగభద్ర పరివాహక ప్రాంతం అంతా కూడా తాగడానికి నీళ్ళు లేవు, సాగునీరు లేవు. ఇవన్నీ కూడా ఇబ్బందులు పడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఈ పశ్చిమ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేశాడో మీ అందరికీ తెలుసు. మరి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆలూరులో వేదవతి ప్రాజెక్టు ఆ రోజు శంకుస్థాపన చేశాం. కొడుమూరులో గుండ్రేవుల ప్రాజెక్టు శంకుస్థాపన చేశాం. అదేవిధంగా కొడు